ప్రస్తుతం మనం కార్మిక నగర్లోని 187 పోలింగ్ స్టేషన్ వద్ద అయితే ఉన్నాం. ప్రశాంతంగా అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతుంది. మనం చూస్తున్నాం కదా, ఇక్కడైతే మనకు పోలింగ్ అంటే ఓటు వేయడానికి వచ్చే ఆ ఓటర్లు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు. అంటే క్రమంగా ఓటింగ్ పర్సెంట్ అనేది పెరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదయం 10 గంటల వరకు కూడా ఎక్కడ పోలింగ్ స్టేషన్లో అయితే మనకు ఓటర్లు కనిపించలేదు. కానీ 10, 11, 12 ఇప్పుడు ఒక్కొక్కరిగా అయితే వచ్చి ఓటు వేస్తున్న క్రమం అయితే మనం చూస్తున్నాం. అయితే మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కూడా గతంలో మాట్లాడుకున్నట్లయితే ఎప్పుడు కూడా పోలింగ్ పర్సంటేజ్ అనేది తక్కువనే నమోదవుతుంది. ఎప్పుడు కూడా 52, 53కు మించలేదని మనం చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఉప ఎన్నిక నేపథ్యంలో కాస్త పోలింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నప్పటికీ కూడా ప్రస్తుత సరళిని బట్టి మనం చూసినట్లయితే 50% మించకపోవచ్చు అని చెప్పేసి కూడా మనం అంచనా వేసుకో చూస్తున్నాం. ప్రస్తుతం మనం కార్మిక నగర్, బోరబండ కార్మిక నగర్ వద్ద అయితే ఉన్నాం. సో ఓటు వేయడానికి అయితే అక్కడ ఓటర్లు అయితే క్యూ లైన్లో ఉన్నారు. అయితే క్యూ లైన్ పెద్దగా లేనప్పటికీ కూడా సాయంత్రం అయ్యేసరికి మాత్రం ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. గతంలో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే 2014లో 50.18% పోలింగ్ పర్సెంటేజ్ నమోదు కాగా 2018లో 45.59% పోలింగ్ నమోదైంది. ఇక 2023లో 47.58 పోలింగ్ శాతం నమోదైంది. ఈ నేపథ్యంలో ఈసారి కూడా దాదాపు 50కి దాటకపోవచ్చు అని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నాం. మరోపక్క మనం చూసుకోవచ్చు, ఉప ఎన్నికకు సంబంధించి కూడా ఎన్నికల సంఘం కావచ్చు, ఎన్నికల అధికారులు కావచ్చు, అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. మనం చూసుకోవచ్చు, పోలింగ్ కేంద్రం వద్ద ఇక్కడ వీల్ చైర్స్ ఉన్నాయి కదా, ఎవరైతే హ్యాండిక్యాప్డ్ కావచ్చు, నడవలేని వారు ఎవరైతే ఉంటారో వారు ఈ వీల్ చైర్లో తీసుకెళ్లి ఓటేపించేందుకు కూడా ఎన్నికల సంఘం కూడా ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ఇక్కడ మెడికల్ సిబ్బంది ఒకరిని కూడా నియమించినట్లు తెలిసింది. ఎవరైనా అస్వస్థతకు గురైనట్లయితే వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ కావచ్చు, అలాగే ఏదైనా ఇంకా సౌకర్యాలు అందించడానికి కూడా మెడికల్ సిబ్బంది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా పోలీసులు కూడా ఇక్కడ పటిష్ట భద్రత అయితే ఏర్పాటు చేస్తున్నారు. 100 మీటర్స్ దూరంలో కూడా దూరం వరకు కూడా 144 సెక్షన్ కూడా విధిస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళందరూ కూడా పోలింగ్ సిబ్బంది అన్నమాట మీకు కనిపిస్తున్నారు కదా. అలాగే అక్కడ మీకు ఇందాక చెప్పాను కదా, మెడికల్ సిబ్బంది సంబంధించి కూడా మెడికల్ సిబ్బంది ఎవరైనా ఫస్ట్ కళ్ళు తిరిగి పడిపోయినా కానీ ఏదైనా అనా కానీ వెంటనే చికిత్స అందించేందుకైతే ఇక్కడ మెడికల్ సిబ్బంది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎన్నికల సంబంధించి కూడా ఎన్నికల సంఘం పకడ్బందీ ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఓటర్లు అయితే భారీగా వచ్చి ఓటు వేసే అవకాశం అయితే మనకు కనిపించట్లేదు. సో ఈసారి కూడా మనం చూసుకున్నట్లయితే తక్కువ పోలింగ్ శాతం నమోదయ్యే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ సంబంధించి కూడా 4,01,000 ఓటర్లు ఉంటే ఇందులో దాదాపు 2 లక్షల వరకు పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉన్నట్లయితే చెప్తున్నారు. సో మనం చూసుకోవచ్చు, పోలింగ్ అయితే క్రమంగా జోరందుకుంటుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉప ఎన్నిక, సో చాలా మంది ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, అటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. ఈ నేపథ్యంలో ఓటర్లను బూత్ వరకు తీసుకొచ్చి ఓటేయించే ప్రయత్నం అయితే ఇటు కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే చేస్తున్నారు. చూడాలి మరి సాయంత్రం వరకు ఎంతవరకు పోలింగ్ శాతం నమోదవుతుందో. కెమెరామెన్ ఆంధ్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.